ఒసేయ్, ఏందంటరా దాని బాధ?
దానికంటే ఇది ఇచ్చేయమంటుంది.
దాని షర్టు.
ఈ నాదే.
ఇయ్యదంట.
అయ్యో.
చూడు ఎటు పట్టుకుంటుందో, దొంగ మొక్కుంది. అది మాత్రం వదిలిపెట్టదురా, ఎంత ఇసుకిచ్చినా కూడా. ఆ,
హలో.
వదలదు అది.
హలో.
జూలీ.
లాగుతూ వదులుతానా? హలో. హలో.
వదలదు దాని అంట. షర్ట్ ఇచ్చి టీ షర్ట్ వేసుకొని ఆచిపోతుంది ఇప్పుడు అది.
వచ్చింది. నాది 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 నాకే దొరికింది.
పొట్టిదమ్మా, అంత అందగత్తిది, బంగారు తల్లి.
పట్టుకుంది ఇక.
ఉమ్, పట్టుకుంది. వదిలిద్దట అది. కంత్రిది, కసకంత్రి. డాడీని పిలుపు జూలీ. తీసుకో, తీసుకో, తీసుకోరా. సర్లే.